సంపాలని గొడ్డెలు తీసుకొని అది తీసుకొని సంపాలని ప్లాన్ వేసారు సార్. 20 మంది 30 మంది సార్. మాము గుడికి ముత్తవల్లి సార్, మాము హక్కుదారు వాళ్ళు సార్. మాము 2 రోజుల నుంచి మాకు ప్లాన్ వేసారే, సంపాలని ప్లాన్ వేసారే. 20 మంది 30 మంది సార్ వేసినారు, కొట్టినారు. ధ్యాస లేదు సార్ నాకు, మొత్తం ధ్యాస లేదు. అయినా యాక్చువల్లీ టేబుల్ తీసుకొని కొట్టినారు సార్. మొత్తం గొడ్డేండ్లు 2 రోజుల నుంచి కాసుకుంటూ ఉన్నారు సార్. 30 మంది సార్, 20 మంది 30 మంది సార్ వేసినారు సార్. మత్తు కొట్టినారు. 2 రోజుల నుంచి కాసుకుంటూ ఉన్నారు సార్. అని సార్ 2 గంటలకి నమాజ్ అయిపోయింది సార్. అయిపోయిన తర్వాత కొట్టినారు సార్ నాకు. అంతే. టేబుల్ లేకో మారే, లకడా లేకో మారే సార్. కెట్లు తీసుకొని కొట్టినారు సార్ టేబుల్. वो 20 आदमी 30 आदमी है सर, एक ही जना है सर. मैं इतने जने मारे सर. नमाज होने के बाद सब मारे सर. हमारे मुतवल्लिया मार वाले हमें नमाज गिमाज होने के फिर बाहर खींच को मार रहे, अंदर खींच को मार रहे. वो ऐसे नहीं है सर मेरे को बहुत क्या सर नहीं दिए सर, नहीं दिए सर. ये हमारे बाइक को बुलाने उसको बोले वो ऐसे नहीं है सर. बाइक को बुलाना उनको बुलाना कहता कि ये टाइम हो गया. अब डाल लेके आए सर ऑटो को. एम्बुलेंस गिम्बुलेंस फोन करे सर, फोन भी नहीं आ रहे. फोन करे सर, नहीं आ रहे वो लोग. इसलिए इतनी देर टाइम लगा सर.
జముంది సార్. మాము ముల్లావాడు దానికి ముతావలి మా వంశ పరంపరలు ఉండేవాళ్ళు సార్. మాము పోయి ముందర పోయి కుషిన్నాం. కుషిన్నోళ్ళని అక్కడ లేపికేసి వచ్చి కుషిని మరి కుషిని నమాజల్లా అయిపోయినాక ఆ చందా పట్టి ఇస్తున్నారు సార్. దాంట్లోన ఇస్తే ఆ చందా పట్టి ఇట్లా డబ్బులు వేసుకేసి ఇక్కడ ముందర పెట్టినాము. పెడితే అక్కడ ఇయ్యొచ్చు కదా, నీవు తీసుకునకూడదు, మేము తీసుకుంటాం, మామ వంశ పరమోడు అని మమ్మల్ని జోరు జులుం చేసి కొట్టినారు సార్. 30 మంది కొట్టినారు దెప్ప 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 అని. ఏ మీరు అట్లా ఎందుకు చేస్తున్నారు, కూర్చున్నాను అంటే కూడా అట్లా కొడుతున్నారు సార్ మమ్మల్ని. ఇది 2 గంటలు జరిగింది సార్. 2 గంటలకి నమాజ్ అయిపోయినాక కట్టెలతో కొట్టినారు సార్. 30 మంది సార్.
లేదు సార్, పోయలేము సార్, పోయలేము. ఇది మనకి ఇదైపోయింది, ఆయాసమైంది కొట్టిన దానికి మేము పోలేదురా సార్. ఏ సార్? మాకే కొట్టినారు సార్ వాళ్ళు. మాకే కొట్టి వాళ్ళు వాళ్ళే ముందు వచ్చినారు. మరి మనకి ఇది ఆయాసమై దిమిరెక్కి పడినాం కదా, మనం రాలేదు.
మాకు
న్యాయం చేయాలని వంశపరంగా ఉండాము. మేము అప్పుడు నల్లి మా తాత ముత్తాత నల్లి ఉండాము. మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం సార్. పేరు కాసిం సాబ్, ముల్లా కాసిం సాబ్.
నా కొడుకుని కూడా కొట్టినారు.
రహమత్ అలీ సార్, రహమత్ అలీని కూడా కొట్టినారు సార్, మెత్త కొట్టినారు. మాము. ప్రాణ పోయేది ఉంది సార్ ఇప్పుడు. ప్రాణం పోయేది ఉంది సార్. మా మిగిలినాము అట్లా.
ముల్లా ఖాసిం సాబ్ పెద్ద కొడుకు సార్. రహమత్ అలీ అని నా తమ్ముడు సార్, నా వెనకాల. అతన్ని కూడా గొడ్లి, కత్తిలతో మధ్యాహ్నం నమాజ్ అయిన తర్వాత మస్జిద్ దగ్గర 20 మంది, 30 మంది వచ్చి మా తమ్ముని పైన కెచ్చేసి కొట్టినారు సార్. మా నాయనకి కొట్టినారు సార్. వీళ్ళిద్దరు కొట్టిన తర్వాత వీళ్ళిద్దరు మత్తి నుంచి పడిపోయినారు సార్. పడిపోయిన తర్వాత మేము అంబులెన్స్‌కి ఫోన్ చేసినాం సార్. అంబులెన్స్ కోసం 20-30 సార్లు ఫోన్ చేస్తే కూడా అంబులెన్స్ రాలేదు సార్. అంబులెన్స్ రాలేకుంటే మేమేం చేసినాం సార్, వెంటనే వర్షం కూడా పడుతుంది సార్. వర్షంలోనే ఆటో తీసుకొని తాడ్పల్ కప్పుకొని మేము అట్లే ఆదోనికి వచ్చినాం సార్. అది వచ్చి ఇప్పుడు అడ్మిట్ అయినాం సార్ మేము. అదే సార్, వాళ్ళు మాకి ప్రాణభయం ఉంది సార్. వాళ్ళు కొట్టాలని కెచ్చేసి మనం ఇది చేస్తున్నారు సార్. కత్తిలు గొడ్డలు తీసుకొని వస్తున్నారు సార్. ఇంతకు ముందు కూడా అట్లే జరిగింది సార్, ఇప్పుడు కూడా అలానే చేస్తున్నారు సార్. నా పేరు ముల్లా మొహమ్మద్ సార్. మేము వంశపరంగా పూజారీలు సార్. మేము ఇప్పుడు ముజావర్లు సార్. మేము వంశపరంగా ముజావర్లు సార్. ఇంతకు ముందు 2022లో మాకు ఆర్డర్ కూడా వచ్చింది సార్. వచ్చిన తర్వాత ఒక కూడా ఇన్స్పెక్టర్ కూడా ఆర్ ఎంఆర్ఓ కూడా మాకు వచ్చి భూములంతా హ్యాండ్ ఓవర్ చేపించినారు సార్. మా వాళ్ళు ఏం హ్యాండ్ ఓవర్ చేపించిన తర్వాత మా వక్ఫ్ ఫండ్ గిక్ఫ్ ఫండ్ అంతా క్లియరెన్స్ కట్టుకున్నాం సార్. మొన్న ఈ మార్చిలో కూడా కట్టినాం సార్. కట్టిన తర్వాత కూడా వాళ్ళు దౌర్జన్యం చేసి మనకి గవర్నమెంట్ చేంజ్ అయిందని చెప్పి వాళ్ళు మనకి దౌర్జన్యం చేస్తున్నారు సార్ వాళ్ళు.